చీకటి తరువాత వెలుతురు వస్తుంది, అది నిజంగా అద్భుతం. మన జీవితంలో కష్టాలు ఎదురైనప్పుడు, ఆ కష్టాలను అధిగమించిన తరువాత వచ్చే సుఖం ఎంతో ప్రత్యేకమైనది. ఆ కష్టాలు మనకు బలాన్ని, సహనాన్ని నేర్పిస్తాయి. ప్రతి కష్టానికి ఒక పాఠం ఉంటుంది, అది మన జీవితాన్ని మరింత విలువైనదిగా చేస్తుంది. నేను అనుభవించిన కష్టాలు నన్ను మరింత బలంగా మార్చాయి. ఆ కష్టాల తరువాత వచ్చిన సుఖం నాకు నిజమైన ఆనందాన్ని ఇచ్చింది. సంతోషం అనేది కష్టాల తరువాత వచ్చే బహుమతి. కష్టాలను ఎదుర్కొనేందుకు మనం సిద్ధంగా ఉండాలి, ఎందుకంటే ఆ కష్టాలే మనకు నిజమైన వెలుతురును చూపిస్తాయి. కష్టాలు మన జీవితంలో ఒక భాగం, కానీ అవి మనను నిర్వీర్యం చేయవు. అవి మనకు కొత్త మార్గాలను చూపిస్తాయి, కొత్త అవకాశాలను తెస్తాయి. కష్టాల తరువాత వచ్చే సుఖం మన జీవితాన్ని మరింత అందంగా మార్చుతుంది.